అందరికీ నమస్కారం. మచిలీపట్నం ప్రజల పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే, సమ్మర్కి ఏదో చుట్టాలతో అందరితో కలిసి సరదాగా ఉండాలనుకునేది పోయి, బాబో మా ఇంటికి రావద్దు, మా ఊళ్ళో నీటి కొరత ఉంది అని చెప్పుకునే దుస్థితికి దిగజారిపోయాము. అలాంటి దుస్థితికి దిగజార్చిన అధికార పార్టీకి పెద్ద నమస్కారం అండి. మచిలీపట్నం బడ్జెట్ మీటింగ్ రోజు చాలా గొప్ప గొప్పగా పెద్ద పెద్ద అంకెల ఫిగర్లు చూపించారు. అభివృద్ధి కోసం అంత చేస్తున్నాం, ఇంత చేస్తున్నాం, ఇంత కేటాయిస్తున్నాం అని. కనీసం మౌలిక సదుపాయాల్లో ముఖ్యమైనది మంచినీరు, అదే అందరినీ ద్రాక్ష పండులా చేసేసారు. ఎంత ఘోరం అంటే, రోజు విడిచి రోజు ఇస్తంటేనే ఏడ్చి రోజు ఇస్తామని ప్రచారం చేసుకుని ఆ రోజుని కూడా దూరం చేసేసి 2 రోజులకు ఒకసారి చేశారు. అంటే ఒక 10 రోజుల్లో సరిపడా నిల్వలు ఉన్నాయని చెప్పిన అధికారులు ఒక్కసారిగా మాట మార్చేసి నీటి నిల్వలు లేవు అని చెప్పడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. 3000 ఫిబ్రవరి నాటికి 3300 ఎంఎల్ నిల్వ ఉన్న వాటరు ఈనాటికి 1800కి పడిపోయింది. అంటే ఈ 10 రోజుల్లో మరి అధికారులు ఎలా ఎస్టిమేషన్ వేసి మనకి ఈ వేసవకాలం 70 రోజులకి సరిపడతా నిల్వలు ఉన్నాయని చెప్పారో కానీ అర్థం కావట్లేదు. అంటే ఇక్కడ జరిగే మాఫియాల్లో నీటి మాఫియా ఒకటి అయిపోయిందన్నమాట. పేరు గొప్పగా చెప్పుకుని సైంటిఫిక్ కంపెనీ ఇవి వాటరు మనం ప్రొవైడ్ చేయలేకపోతున్నప్పుడు క్వశ్చన్ చేస్తే, అంటే ప్రజల దాహార్తి కంటే మీకు వాటికి నీరు నిల్వ ఇవ్వడం, నీళ్లు ప్రొవైడ్ చేయడం ముఖ్యమా అని అడిగారు. మరి ఇప్పుడు మేము అడుగుతున్నాం, మాకు నీళ్లే ముఖ్యము, అది సమ్మర్లో. ఇప్పుడు మాకు చెందాల్సిన, మాకు సంబంధించిన నీటిని తీసుకెళ్ళిపోయి పోర్టుకి ఇస్తుంటే, ఇప్పుడు ఆ పోర్టులో మీరు తీసుకొచ్చే ఓడ ఇంకా మేము చూడాలండి, అక్కడి నుంచి ఏ ఏ దేశం నుంచి నీళ్లు దిగుమతి చేసి మాకు ప్రొవైడ్ చేస్తారో అని. ఇప్పటికైనా అధికారులు మారి కరెక్ట్గా ఎస్టిమేషన్ వేసి ఇలా నీటి దుర్వినియోగాన్ని తగ్గించి, ఎక్కడెక్కడో చాలా చోట్ల పైప్ లీకేజీల వల్ల వాటర్ పైప్ లైన్స్కి కానీ హెడ్స్ కానీ చాలా మిస్ అయిపోయి చాలా వాటర్ వేస్ట్ అయిపోతున్నాయి. అవే కనుక ప్రాపర్గా ప్లాన్ చేసుకుని ఉంటే ఇప్పుడు మన మచిలీపట్నానికి అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలకి కూడా నీళ్లు ఇవ్వగలుగుతూ ప్రజల దాహార్తిని కూడా తీర్చగలిగేవాళ్ళం. అలా కాకుండా అధికారులు అప్పుడు నిద్రపోయి ఇప్పుడు సడన్గా మేల్కొని నీళ్లు ఇవ్వలేమని చెప్పడం మాత్రం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా ప్రజలకి మౌలిక సదుపాయాల్లో ముఖ్యమైనది నీటిని రోజు మార్చి రోజు ఇదివరకులాగా ప్రొవైడ్ చేయాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.